మనం అంతా వచ్చి గంట అయింది ఇంకా పెద్దయిన రాలేదే అనుభవించండి పేణుకి పెద్ద విస్తే చాలా అంతా తగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటే ఆయనకి గ్రామం పెద్దరికి అంత కట్టారుగా ఒరే కాసేపట్లో అయ్యారు ఇక్కడికే వస్తారు ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా

అంటే ప్రశాంతంగా కూర్చుని ప్యాకెట్ అని అందుకే నేను ఇట్లాంటి పరవలు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరేస్తారు అమ్మ పరవాయి వాడి పడక్కదిలోకి తొంగి చూసే కనుక త్రీ ఇలా తొంగి చూడ్డాలు వంగి చూడ్డాలు నా దగ్గర కొత్త అరా టైం ఏంటి రానా అనా ఈ కడ్డెవరేస్తారు నేనే రానా ఆ కార్డు తీసుకుంటే చోయిపోయింది నీ మూలంగా ప్యాకెట్ కడుతీనా రానా హ్యాండ్ లో ఏంటండి కోలసం చేస్తావా నిన్ను ఇన్నాళ్ళకు నా హ్యాండ్ రేజింగ్ లో నా పాడు చేసే కదా ఇప్పుడు చెప్పండి రా ఏం జరిగింది అయ్యా నేను తోటలో నుంచి అట్టా కాలు మర్చుకోటానికి వెళ్ళేరయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలించారు అయ్యా ఎరా దొంగతనం చేశావా నేను దొంగిలించలేదు దొంగలించలేదు దొంగిలించలేదు దొంగి చూపులు చూస్తా విట్రా దొంగతవా దొంగతయ్యా దొంగ చూపులు చూస్తామయ్య దొంగ చూపట్టారటం చేశాం ఎందుకు చేశావ్ పారు రోజులుగా పరేపాటు ఏమీ లేదంటే నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారట ఆకలికి తట్టుకోలేక ఒక కాయ కొట్టుకు తాగారంట ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులున్నావు రైటు ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు అది రైటు మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా అది రైటు కాదే ఎలాగూ ఎక్కారు కదా అని దింపారంట ఏం చేసేసావరా చూసారయ్యా వీడిని వదిలిపెట్టకూడదయా వీడిని ఎందుకు వదులుతాను అనరు రై ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి ఎంతసేపు ఎండలో నున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది బదులేరానికి మీకు రెండు చేతులు ఇస్తే నమస్కారం చేతులు నమస్కారం పెట్టదులే కాయలు నీళ్ళు కింద వెళ్ళిపోతాయి ఇంకో రెండు బొండాలు ఇప్పించా అంటే ఒంట్లో ఉన్న వేడంతా ఎంత తగ్గిపోతుంది ఇంకో రెండు బొండాలండి రే ఇప్పుడు కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయ ఐదు రూపాయలు చెప్పిన వసూలు చేయాలి మరి ఓసీలో వచ్చే కదా మూడు కాయలు లాగిస్తే డబ్బులు వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్కి ఇచ్చేయ వాడిలా వదలకూడదు తగ్గిన శిక్ష వేయాలి అలాగే రేయ్ రేపటి నుంచి ఆయన గారి తోటలకు పని లొక్కిన అయ్యో ఆ దంగళ పళ్ళలో పెట్టుకోవాలా పని లేనిందు వాళ్ళకి దొంగతనం చేశాడు అది కదా ఇంకేం చెప్పకు ఈ రాంబాబు బాబు రంగు గడ్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు ఒరేయ్ నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా సారదండం పెట్టుకోరా అలాగే బొమ్మ యా వంద అండం ఈ రోజు పేకాట్లు అందరు డబ్బులు నాకే రావాలని మొక్కున్నాడు బామ్మ వారికి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడ పిచ్చ పాదయ్యారా పుట్టుకుతూ వచ్చిందే బామ్మ పుడకల్లో పెడితే గాని పోదు ఎవరిని అన్నా నేను అంత మాట ఎదుర్కుంటానే ఆ అన్నాడు బామ్మ తాతరు తాతయ్య కల్లోకి వచ్చాడు కల్లోకి వచ్చి ఏమన్నాడురా ఓరే రాముడు మీ బామ్మ దగ్గర ఐదు వందలు రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకొని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే ఆ రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకొచ్చాడురా తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో వస్తున్నానమ్మా అమ్మా బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా అమ్మా గోమాత పాత గడ్డిదని బకి చిక్కిపోయాం ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తాను సంతోషంగా ఉంద అవరాని ఇప్పుడు ప్రత్యక్షమైనట్టి ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న నిన్నాయమే ఇప్పుడా కనిపించడం అవును బావా సైలెంట్ గా అవని దూడని విపకుపోతున్నా ఎక్కడికి అబ్బే ఏమీ లేదు వీటిని ఇలాగే కట్టు ఉంచితే ఎక్సర్సైజ్ లేక కూబట్టి హార్ట్ అటాక్ వస్తుంద డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ ఆ గోమాత మీద ఎంత కరిక రోచింది నీకు బామా అయ్యే బామని ఎందుకు పిలుస్తావ్ పాపం బామరి కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్